Hi friends, welcome back to my channel Sarada muchatlu vlog. ఈరోజు vlog ఏంటంటే అండి, summer special vadiyalu అనమాట. summer అంటే గుర్తొచ్చేది vadiyalu, మామిడికాయలు అండ్ మామిడికాయ పచ్చడి ఇవే కదండి. సో మేమైతే ఈరోజు vadiyalu పెడుతున్నాం. అవి ఎలా ఏంటి అని క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, ఫస్ట్ ఫస్ట్ ఒక శారీకి పెట్టామన్నమాట. 2 గిన్నెలు అయిపోయినాయి. సో పూర్తిగా అయితే పెట్టేశాము. మళ్ళీ మా అత్తమ్మ ఇంకో దబర కాస్తుందనమాట, ఇంకొక శారీకి పెడుతున్నాము. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా చాలా బాగుంటుందని చెప్పేసి ఎక్కువ ప్రిఫరెన్స్ మేము పొయ్యి మీదే ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. గ్యాస్ కూడా ఉంది, గ్యాస్ మీద చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు అనేసి ఎర్లీ మార్నింగే కాబట్టి పొద్దున్నే చేస్తున్నాం కాబట్టి ఇంకా పొయ్యి మీదే చేసేస్తున్నాం. టేస్ట్ కూడా బాగుంటుందని బాగా ఉడుకుతుందనమాట ఇప్పుడైతే. అండ్ ఈ ఉడికే ప్రాసెస్ ఎలా ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ నానబెట్టేసుకొని తర్వాత ఆరబెట్టేసేయాలి. ఆరబెట్టేసి దాన్ని మనం మిల్లుకి వేపించుకోరావాలన్నమాట. వేపించుకొచ్చిన తర్వాత ఇదేంటంటే ఒక పెద్ద దవరైతే తీసుకున్నామండి. ఆ తర్వాత దాంట్లో కొంచెం అల్లము, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర బాగా దంచేసి దాంట్లో వేసేసి బాగా వాటర్ని అయితే మరిగించాలి. మరిగించిన తర్వాత ఏదైతే బియ్యపు ఉందో దాంట్లో కొంచెం వాటర్ వేసి కొంచెం మిక్స్ చేసుకోండి. ఎందుకంటే గడ్డలు గడ్డలుగా రాకూడదని చెప్పి వాటర్ వేసి కొంచెం ఇలా లైట్ లైట్గా మిక్స్ చేసేసుకొని దాన్ని వచ్చేసి ఆ కాచే వాటర్లో పోసేసారంటే మీకు బాగా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ, మరి ఈ థిక్ కాదండి, కొంచెం మనం vadiyalu ఎలా ఉంటాయి ఆ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మరగబెట్టేసుకొని ఆ పొయ్యి మీద తీసేసి ఇట్లా గిన్నెల్లోకి తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలండి. అండ్ మీరు పెట్టే శారీని బట్టి కూడా ఉంటుంది. Silk saris, cotton silk mix saris మీదే పెట్టాలి. మళ్ళీ మనం వేరే శారీస్ మీద పెడితే తీసేటప్పుడు చాలా డిఫికల్టీ ఫేస్ చేస్తామన్నమాట. సో ఇలాగా రౌండ్ రౌండ్గా పెట్టేసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు పెట్టుకోవచ్చండి. కొంచెం కొంచెం పల్స, మరీ తిక్కగా పెట్టకూడదు, మరీ లైట్గా పెట్టకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట vadiyalu. సో మేమైతే ఈ 2 శారీస్కి పెట్టాము వన్ డే అనమాట. సో వాటికి ఎన్ని వచ్చాయి అండ్ మేము తీసేటప్పుడు ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయో నేను వీడియో ఎండింగ్ లోపల చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూషన్గా అయితే చూడండి. మన ఛానల్లో మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అది చూసారు కదా, 2 శారీస్ పెట్టాము. మా బండల మీద తొందరగా ఆరిపోద్దని మాకు వన్ డే టైం కల్లా వచ్చేసాయి అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, తీస్తుంటే కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అనిపిస్తుందో, చాలా చాలా బాగా వచ్చాయండి. అండ్ ఎన్ని వచ్చాయి ఈ 2 శారీస్కి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను ఎండ్లో అనమాట. మీలో ఎంతమందికి ఇలా ఇంట్లోనే పెట్టుకొని వేయించుకొని తినాలని ఇంట్రెస్ట్ ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఎవ్రీ summer కంపల్సరీ పెడతామండి. అండ్ తీసేటప్పుడు కూడా చాలా చాలా పర్ఫెక్ట్ వచ్చాయి. అండ్ ఓవరాల్గా ఈ 2 శారీస్కి ఎన్ని వచ్చాయి అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. అండ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.